పార్కుల్లోకి వెళ్లే వాళ్లకు alert. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. ఇంతకు ముందు పార్కులంటే సరదాగా గడపడానికి ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్ తో పాటు ఉన్న టెన్షన్స్ ని ప్రాబ్లమ్స్ ని మర్చిపోయి అలా సరదాగా గడపడానికి పార్కుల్లోకి వెళ్లే వాళ్ళు. కానీ ఇప్పుడు పార్కులు అనేవి అలా లేవు, యూత్ కి అడ్డాగా మారిపోయాయి. ఎస్పెషల్లీ ప్రేమ జంటలు జంటలు జంటలుగా వెళ్లే వాళ్లకు పక్కా అడ్డాగా మారిపోయాయి పార్కులన్నీ. ఏ పార్క్ లో చూసినా యూత్, కాలేజ్ పిల్లలు జంటలు జంటలుగా లవర్స్ తో పాటు వస్తూ కనిపిస్తున్నారు. ఒకప్పుడు ఇందిరా పార్క్ అంటే ఇలాంటి వాటి కోసం పక్కా అడ్డాగా ఉండేది. కానీ ఇప్పుడు విచ్చలవిడితనం, తెగింపు ఎక్కువైపోయి యూత్ మొత్తం చెడు అలవాట్లకు పాలవుతున్నారు. ఏ పార్కులో చూసినా ఇలాంటి కార్యకలాపాలే కనిపిస్తూ ఉన్నాయి. సరదాగా ఫ్యామిలీతో పాటు ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళి గడపాలనుకుంటే అక్కడ చూసినా ఎక్కడ చూసినా జంటలు జంటలుగా పిచ్చి చేష్టలు చేసుకుంటూ కనిపిస్తున్నారు. ఇలాంటివన్నిటిని అరికట్టడానికి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ రోజుల్లో మహిళల మీద అఘాయిత్యాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. చిన్న పిల్లలైనా, మధ్య వయసులైనా, వృద్ధులైనా, పెద్దవాళ్ళైనా ఎవరిని కూడా కామ పిశాచులు వదలడం లేదు. ఎక్కడ చూసినా రోజు ఏదో ఒక వార్త దీనికి సంబంధించి వినిపిస్తూనే ఉంటుంది. అలాంటి సంఘటనలు ఎన్ని జరుగుతున్నా సరే మహిళలు కానీ యూత్ కానీ అసలు పట్టించుకోవడం లేదు. అలాంటివేవి పట్టనట్టుగా ఇలా పార్కులు, పబ్బులకు తిరుగుతూ ఉన్నారు. అయితే ఈ రోజుల్లో ముఖ్యంగా కాలేజ్ పిల్లలు ఎవరైతే కాలేజ్లో చదువుకుంటున్నారో వాళ్ళు కాలేజీలకు బంకులు కొట్టి లేకపోతే కాలేజ్ నుంచి హాఫ్ డే పర్మిషన్ తీసుకొని వచ్చి ఇలా పార్కులకు తిరుగుతూ ఉన్నారు. తల్లిదండ్రులకు కూడా ఇలాంటి విషయాలు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ కొంతమంది సోషల్ మీడియాలో ఉండే వాళ్ళు వాళ్ళను రహస్యంగా వీడియోలు, ఫోటోలు తీసి బెదిరించి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం, మీ వాళ్ళకు చూపిస్తామని బెదిరింపు కాల్స్ చేసి మెసేజెస్ చేసి వాళ్ళ నుంచి డబ్బులు లాగుతున్నారు. ఇక వాళ్ళు మా పరువు పోతుంది, మా విషయం తెలిస్తే మా వాళ్ళు ఊరుకోరు, బయట తెలిస్తే నేనేమైపోవాలి అనే భయంతో కూడా డబ్బులు ఎలాగోలా అడ్జస్ట్ చేసి వాళ్ళకి ఇస్తున్నారు. ఇలాంటివి కూడా కొంతమంది బాగా అలవాటు పడిపోయారు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్, ఫొటోస్ తీసి బెదిరిస్తే డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. ఇలాంటివి చూసినప్పుడు కూడా యూత్ లో అవేర్నెస్ అనేది రాలేకపోతుంది. ఇలాంటివన్నీ రోజు సోషల్ మీడియాలో, పోలీస్ స్టేషన్లలో, ఇతరత్ర మన సమాజంలో చూస్తూనే ఉన్నారు. అయినా కూడా వాళ్ళు మారడం లేదు, పార్కులకు తిరుగుతూనే ఉన్నారు. ఇలాంటి వాళ్ళ కోసం she team పోలీసులు ప్రత్యేకంగా ఒక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇంకెవరైనా కావచ్చు, జంటలు జంటలుగా పార్క్ లోకి వెళ్ళి కాస్త పొదల సందు కనిపిస్తే చాలు అక్కడ దూరిపోతున్నారు. విపరీతమైన పిచ్చి చేష్టలకు పాల్పడుతున్నారు. అక్కడ పబ్లిక్ ఉన్నారని, చిన్న పిల్లలు ఉన్నారని, పెద్ద పిల్లలు ఉన్నారని పెద్దవాళ్ళు ఎవరున్నా సరే పట్టించుకోకుండా వాళ్ళ మాయా లోకంలో విహరిస్తూ పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం she team పోలీసులు పార్కులలోనే తిరుగుతూ అలాంటి వాళ్ళు కనిపిస్తే వాళ్ళని తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టు చేస్తున్నారు. ఇది కూడా ఒక అంతకు మంచిదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన సమాజంలో ఎన్ని సమస్యలు చూస్తున్నా, ఎన్ని ఇన్సిడెంట్లు చూస్తున్నా కానీ యువతలో మార్పు రావడం లేదు. మార్పు రావాలంటే ఇలాంటి ఏదో ఒక సంఘటనలు జరగాలి, ఇలాంటి ఏదో ఒక యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి she team సరైన నిర్ణయం తీసుకున్నారు. అలాంటి వాళ్ళు కనిపిస్తే తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ కి చెప్తే మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటారు. వాళ్ళు కూడా ఇలాంటివి చెయ్యాలంటే మళ్ళీ పార్కులకు వెళ్ళాలనుకుంటే భయపడతారు. ఎక్కడ చూసినా ఏ పార్కులో చూసినా ఇలాంటి కార్యకలాపాలే మనకు ఈ రోజుల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎస్పెషల్ గా హైదరాబాద్ లో చూసుకుంటే ట్యాంక్ బండ్ సహా Sanjeevaiah park, N T R park, Indira park ఇలా మొదలగు అన్ని పార్కులలో కూడా యూత్ జంటలు జంటలుగానే కనిపిస్తూ ఉన్నారు. సో ఇలాంటి వాటికి చెక్ పెట్టేందుకు ఇది సరైన నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. ఇలాంటి సంఘటనల మీద పేరెంట్స్ కూడా బాధ్యత వహించాలి. మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి పనులకు పాల్పడుతున్నారు అనే విషయాలు తెలుసుకోకుండా వాళ్ళు ఏది అడిగితే అది ఇస్తూ, ఎక్కడికి అడిగితే అక్కడికి పంపిస్తూ వాళ్ళను గుడ్డిగా నమ్ముతున్నారు. అలా కాకుండా ఎక్కడికైనా వెళ్తున్నారు అంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో పాటు వెళ్తున్నారు అనే కొన్ని విషయాలు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళతో పాటు తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే ఎప్పుడైనా వాళ్ళు తప్పిపోయినా ఎలాంటి సీరియస్ సంఘటనలు జరిగినా సరే మనం ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలను కూడా ఇలాంటి చనువు ఇవ్వకుండా వాళ్ళతో పాటు ఫ్రెండ్లీగా ఉంటూనే ఇలాంటి విషయాలు తెలుసుకోండి. ఇలాంటి పనులకు పాల్పడకుండా జాగ్రత్త వహించండి. రేపటి తరానికి, మన దేశ భవిష్యత్తుకు కానీ మన ఫ్యామిలీ భవిష్యత్తుకు కానీ ఇప్పుడున్న యూతే ముఖ్యమైన పాయింట్. వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను సరైన దారిలో నడిపిస్తేనే రేపటి తరానికి రేపటి తరానికి మనం ఒక గొప్ప వ్యక్తులను పరిచయం చేసిన వాళ్ళు అవుతాము. వాళ్ళ పేర్లు చెప్తే మనం గర్వపడాలి. అలాంటి విధంగా వాళ్ళను ప్రోత్సహించి ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలకు పాల్పడకుండా చూసుకోవాలి.